బిర్యానీ అంటే ఇష్టం లేకుండా ఎవరైనా ఉంటారా? అది ఇలా స్ట్రీట్ స్టైల్ పొట్లం బిర్యానీ అన్నమాట. ఆ వీధిలో వెళ్తుంటేనే ఆ గుమగుమలకి నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి కదా. మరి చాలా సింపుల్ వేలో ఇంట్లోనే ఈ చికెన్ పలావ్, అదేనండి చికెన్ బిర్యానీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ విధంగా చేసుకున్నట్లయితే కడుపు నిండా భోంచేస్తారు, సూపర్ టేస్టీగా ఉంటుంది, చేయడం చాలా చాలా ఈజీ అన్నమాట. మరి ప్రాసెస్ ఎలా చేయాలో ఈ బిర్యానీని అయితే ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బిర్యానీ కడాయి పెట్టుకుని ఇక్కడ నేను 4 గ్లాసుల బియ్యంతో అయితే చేస్తున్నాను. దానికోసంగా ఇక్కడ 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా అన్ని కొలతల ప్రకారం చెప్తానండి, చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక 2 బిర్యానీ ఆకుల్ని తుంపి వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలన్నమాట. దాల్చిన చెక్క, స్టార్ అనాస, లవంగాలు, ఒక 2 ఇలాచి, కొంచెం షాజీరా వేసుకొని ఇప్పుడు 4 గ్లాసుల బియ్యంకి ఒక్కొక్క గ్లాస్కి 2 ఉల్లిపాయలు చొప్పున 8 ఉల్లిపాయలను అయితే సన్నగా నిలువుగా కట్ చేసుకుని నూనెలో వేసుకుంటున్నాను. వీటిని అయితే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క గ్లాస్ బియ్యంకి ఒక్కొక్క హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నట్టు 4 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 4 టీ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. గ్లాసు కొలతలతో చేశాను కాబట్టి ఇలా కొలిచి వేస్తున్నానండి. అలాగే 4 టీ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. వీటిని అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్మర్లో పెట్టుకొని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న 1 కేజీ చికెన్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కాస్త ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కాస్త ఉప్పు వేయడం వల్ల ఈ చికెన్కి ఉప్పు అనేది బాగా పడుతుంది. మనం తినేటప్పుడు ఈ ముక్కలు అనేటివి చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత ఒక 8 టమోటాలను అయితే మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. 4 గ్లాసుల బియ్యం కాబట్టి ఒక గ్లాస్ బియ్యంకి 2 టమోటాలు అన్నట్టు ఇలా కొలిచి వేసుకుంటే మనం ఎన్ని కేజీల రైస్ని అయితే బిర్యానీ చేయాలనుకున్నా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. టమోటా వేసాం కాబట్టి మనకు గుజ్జులాగా ఫామ్ అవుతుంది, కర్రీలాగా వస్తుందన్నమాట. ఇలా చికెన్ని దగ్గర దగ్గరగా ఒక 70% ఉడికే విధంగా ఉడికించుకోవాలన్నమాట.
ఇలా చికెన్ ఒక 70% ఉడికిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు నిండా పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఓ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇదైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా అన్నమాట. బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెం తీసుకొని అలాగే డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇదైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత వేస్తున్నాను. ఇది వేయడం వల్ల మనకు బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. బిర్యానీ మసాలా అస్సలు స్కిప్ చేయొద్దండి, అది వేస్తేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం 4 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, ఒక్కొక్క గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ల చొప్పున 8 గ్లాసుల నీళ్ళనైతే వేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక అర గ్లాస్ తగ్గించి వేసుకుంటున్నాను. 7.5 గ్లాసుల నీళ్ళనైతే వేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీరు ఒక గ్లాసు లేదా 2 గ్లాసుల బియ్యంతో చేసుకున్నట్లయితే మీరు వాటర్ని తగ్గించకూడదండి, కరెక్ట్గా వేసుకోవాల్సి వస్తుంది. ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళ చొప్పున వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలిపి రుచికి సరిపడా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఈ వాటర్ని మనం టేస్ట్ చేసినట్లయితే సముద్రపు నీరంతా ఉప్పగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా ఈ నీళ్ళని మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరిగితే చికెన్లో ఉండే ఆ టేస్ట్ మొత్తం ఈ నీళ్ళల్లోకి వచ్చి రైస్ మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూసారా, ఇప్పుడు చక్కగా ఇవి మరుగుతున్నప్పుడు ఒక అరగంట ముందే నానబెట్టుకున్న నార్మల్ సోనా మసూరి రైస్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. 4 గ్లాసుల బియ్యంనైతే ఇలా కడిగి నానబెట్టుకుని ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేసి ఫైనల్గా మరొకసారి ఉప్పును చెక్ చేసుకుని దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. అలానే వదిలేసినట్లయితే మనకు పైన ఎక్కువ అంటే స్పైసీగా, అడుగు నుండే రైస్ చప్పగా ఉంటుందన్నమాట. రైస్ విరిగిపోకుండా ఒక్కసారి కలిపి మూత పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత కూడా మళ్ళీ రైస్ విరిగిపోకుండా 5 నిమిషాల తర్వాత కింద నుంచి పైకి ఒక్కసారి కలిపేసుకోవాలి.
ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నానండి. మళ్ళీ ఈ రైస్ మొత్తాన్ని బాగా అడ్జస్ట్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి మరొక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. కాస్త కొత్తిమీరనైతే పైన చల్లుతున్నాను. ఇలా చల్లుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి దీనిపైన వెయిట్ పెట్టేయండి. వెయిట్ పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి వదిలేస్తే మనకు మిగతా మాయిశ్చర్ మొత్తం ఈ రైస్ అనేది పీల్చేస్తుంది. దీన్ని వెంటనే కలిపేయకుండా ఒక్క 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసినట్లయితే ఏదైనా తేమ ఉంటే రైస్ పీల్చేసి బిర్యానీ అనేది చాలా చక్కగా వస్తుంది పొడి పొడిలాడుతూ. అంతే అండి, చాలా సింపుల్ కదా ఈ స్ట్రీట్ స్టైల్ పొట్లం బిర్యానీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మన వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.